అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ పగిలిన అద్దం, రచన రంగనాయకమ్మ గారు. మరి కథలోకి వెళ్దామా? పెళ్లి కూతురైన సిగ్గుపట్టం చేత కాలేదు పిచ్చి పిల్ల రాజ్యలక్ష్మికి. గలగల నవ్వుతూ ఇల్లంతా హడావిడిగా తిరుగుతూనే ఉంది, కొత్త బట్టలు ఎగరేసుకుంటూ. అవతల మొగుడొచ్చి పందిట్లో కూర్చుని ఉంటే నువ్వింకా చిన్నపిల్లలే అనుకుంటున్నావేమిటే అంటూ ఒక పేరంటాలు రాజ్యాన్ని బలవంతంగా గదిలో కూర్చోబెట్టి తల మీద చెయ్యి వేసి అణిచిపెట్టింది. అలా తల వంచు కూర్చో, బిక్కమొహం పెట్టింది రాజ్యం. ఇంత పిచ్చి పిల్లవేమే, ఎంచక్కా పెళ్లి కూతురు అయ్యావు కదా, తలదించుకుని సిగ్గుపడుతూ కూర్చోమంటే ఏడుపు మొహం పెడతావే. నిజానికి రాజ్యం పిచ్చిదో వెర్రిదో కానీ సామాన్యంగా ఉండే వివేకం మాత్రం లేదు. పద్నాలుగేళ్ల రాజ్యం పెద్ద మనిషి అయ్యి అప్పుడప్పుడు చీరలు కూడా సింగారించుకునే రాజ్యం బొత్తిగా చిన్నపిల్లలా గెంతులేస్తూ ఉంటుంది. చీటికి మాటికి పకపకా నవ్వుతూ ఉంటుంది. తిండి తిన్నదే ఆలస్యంగా ఏ పొరుగింటికో పోతుంది. పొద్దస్తమాను గచ్చకాయలో చింతపిక్కలో ఆడుకుంటూ కూర్చుని దీపాలు పెట్టే వేళకు పరిగెత్తుకుని ఇంటికొస్తుంది. కోపం ఆగక వాళ్ళమ్మ తిడితే పెద్ద నోరు పెట్టి కాళ్ళు నేలకేసి బాదుకుంటూ ఏడుస్తూ కూర్చుంటుంది. ఇలాంటి పిచ్చి మొద్దు ఇచ్చావేమిట్రా దేవుడా, దీన్ని ఎలా కడతీర్చను? వాళ్ళ అమ్మకున్న బాధల్లా అదే. కడతీర్చడం అంటే ఏమిటో రాజ్యానికి అర్థం కాదు. నన్ను చచ్చిపోమ్మని తిడుతున్నావు కదూ అంటూ బావురుమంటుంది. నిన్నెందుకు చావమంటానే, నీ బాధ భరించలేకపోతే నేనైనా చస్తాను గాని నువ్వు మాత్రం ఎందుకేమిటి చావటం? మరేం చేయను, నీలాంటి కూతుర్ని కని నిన్నొక అయ్య చేతిలో పెడితే నా పరువు దక్కేనా? అసలు ఇంత లోకజ్ఞానం తెలియని నీకు మొగుడెలా వస్తాడే? ఛీ, నాకు మొగుడెందుకు? ఎల్లకాలం నా దగ్గరే కూర్చుంటావా? చూడు, చక్కగా మొన్న సీత పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళలా, అలాగే నువ్వు కూడా లక్షణంగా పని పాటలు నేర్చుకుని, నాకు బోలెడు పాటలు వచ్చుగా, పని మాత్రం రావద్దా? నువ్వు చేస్తావుగా, ఇదేగా నీ వరస పిచ్చి ముండ. అలాంటి రాజ్యానికి పెద్ద మనిషి అయ్యి ఏడాది దాటకుండానే పెళ్లి సంబంధం కుదిరిందంటే ఊళ్ళో చిన్న పెద్ద అంతా నోళ్లు తెరిచారు. రాజ్యం మేనమామ ఒకసారి రైల్లో వస్తుంటే పరిచయమైన ఒక పెద్ద మనిషి అతనితో పాటు పల్లెటూరు వచ్చి రాజ్యాన్ని పెళ్లి చూపులు చూశాడు. ఎర్ర పట్టు పరికిణి కట్టి బంతి పువ్వులు జడనిండా కుట్టి చూపించారు రాజ్యాన్ని. ఛీ, వాడెందుకు నన్ను చూడటం అని కాసేపు గంతులేసినా వాళ్ళమ్మ బ్రతిమలాడితే ఓ క్షణం చావిట్లో ఆ చాప మీద బుద్ధిగానే కూర్చుంది రాజ్యం. రాజ్యం ఏపుగా బొద్దుగా ఆరోగ్యంగా ఉంటుంది. తెల్లటి శరీరం, అందమైన మొహం. ఎంత వెకిలి గంతులేస్తున్నా రాజ్యాన్ని చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది. ఆ వచ్చిన పెద్ద మనిషి పెళ్లి ఖాయమేనని మాటిచ్చి మరీ వెళ్ళాడు. కట్నం మాట, కానుకల మాట పెద్దగా ప్రస్తావించలేదు. రాజ్యం వాళ్ళమ్మ కూతురు అదృష్టానికి రాజ్యం వాళ్ళమ్మ కూతురు అదృష్టానికి తెగ మురిసిపోయింది. అమాయకుల్ని భగవంతుడు కంట చూస్తూనే ఉంటాడు అనుకుంది. అసలు పిల్లాడు ఎలాంటివాడో, లేకపోతే వాళ్ళంత కంగారుగా సంబంధం కుదుర్చుకుని వెళ్తారు. ఊళ్ళో వాళ్ళు చేసిన ఊహాగానాలన్నీ పెళ్లి కొడుకుని కాస్త పెళ్లిపీటల మీద చూడటంతో గాలిలో కలిసిపోయాయి. పెళ్లి కొడుకు రఘునాథ్ తెల్లగా సన్నగా అతి నాజూగ్గా నవమన్మధుల్లా ఉన్నాడు. పట్నంలో బిఏ చదువుతున్నాడు. పలకరించిన వాళ్ళందరితోటి చక్కగా వినయంగా మాట్లాడాడు. రఘునాథ్ రాజ్యం మెడలో తాళి కట్టనే కట్టాడు. చివరికి అందరూ పిచ్చి పిల్ల రాజ్యం అదృష్టాన్ని ఒప్పుకోక తప్పలేదు. మర్నాడే రాజ్యాన్ని అత్తారింటికి తీసుకెళ్ళిపోయారు. ఇక అత్త, రాజీ వచ్చిందట కాదు? సీత గొంతు వింటూనే గదిలో మంచం మీద పడుకుని దొర్లుతున్న రాజ్యం ఒక్క పరుగులో లేచొచ్చి సీతను కావలించుకున్నంత పనిచేసింది. అత్తారింట్లో ఉంచిన మూడు రోజులు రాజ్యానికి కటకటాల్లో బంధించినట్టే ఉంది. తనలా చిన్నపిల్లలు ఎవరూ లేరు. ఒక్కళ్ళకి పచ్చి సాటం రాదు. ఎప్పుడు నోరు విప్పి నవ్వుకోరు. అస్తమానం ఎవళ్ళో రావటం, చూడటం, తినమంటం, ఛ ఏ బాగుంటుందని. సీతను చూస్తే ప్రాణం లేచొచ్చింది రాజ్యానికి. కాసేపు అలా చెరువు కేసి వెళ్దాం, వస్తావేమిటే? సీత మాటలు పూర్తి కాకముందే పరికిణి ఎగరేసుకుంటూ వీధిలోకి పరిగెత్తింది రాజ్యం. ఎలాగో వెళ్తున్నావు, బిందె తీసుకెళ్ళి కాసిని నీళ్లు తీసుకురాకూడదటే అంటూ ఆపింది వాళ్ళమ్మ. కోజా బింది కాస్త చంకన పెట్టుకుని బయలుదేరింది రాజ్యం. చెరువుగట్టున మర్రి చెట్టు కింద కూర్చున్నారిద్దరు. వసే రాజ్యం, నిన్ను బోలెడు కబుర్లు అడుగుతాను, సరిగ్గా చెప్తావు. అడుగు అంటూ ఓ రాయి తీసి నీళ్లల్లో గిరవా గిరవాటేసింది రాజ్యం. అదిగో నువ్వు అలా చిలిపి పనులు చేస్తే కాదు, నా మాట సరిగ్గా వినుమరి. బుద్ధిగా కూర్చుంది రాజ్యం. సీత నవ్వుతూ అంది, అక్కడ మీ అత్తవారి ఇల్లు అది ఎలా ఉన్నాయో చెప్పు. వాళ్ళకి చాలా డబ్బుందట కదా. ఏమో, డబ్బు నాకు చూపించలేదుగా. వాళ్ళ ఇల్లు మాత్రం ఎంత బాగుందనుకున్నావు, పెద్ద మేడ, అబ్బో ఎన్ని గదులో. వాళ్ళకి చక్కటి బుల్లి కారు కూడా ఉంది. నేను బోలెడు సార్లు ఎక్కాను కారు, తెలుసా? రాజ్యం గర్వంగా చూస్తూ నవ్వింది. సీత, పోనీ గాని మరో మాట చెప్పు, ఆ మూడు రోజులు నువ్వెక్కడ పడుకున్నావు? మేడ మీదే. ఏ గదిలో? మీ ఆయన పడుకున్న దగ్గరే కదూ? వాళ్ళ అమ్మ దగ్గరే పడుకున్నాను. అదేమిటి, నువ్వు మీ ఆయన ఓ గదిలో పడుకోలేదా? ఛీ, ఎందుకు? సీత నవ్వు దాచుకుంటూ అంది. మీ ఆయన నీతో పాటు చాటుగా మాట్లాడలేదా? నాతో ఏం మాట్లాడతాడు? గుసగుసలాడుతున్నట్టే అంది సీత. పోనీ ఒక్కసారైనా ముద్దు పెట్టుకోలేదా?
ఇక అదిరిపడింది రాజ్యం. ఎవరిని? నన్నా? బావుందే, ఇంకెవర్ని? నిన్నే. చి, ఎక్కడైనా పెద్దవాళ్లను ముద్దు పెట్టుకుంటారా? ఆశ్చర్యంగా చూసింది రాజ్యం మొహం చిట్లిస్తూ. సీతకేమీ అర్థం కాలేదు. రాజ్యంతో ఎలా మాట్లాడాలో తోచలేదు. కాసేపటికి అంది, అయితే మీకు శోభనం చేయలేదన్నమాట. జవాబు చెప్పటం తెలియలేదు రాజ్యానికి. సీత చాలాసేపు ఆలోచించి అంది, ఒసే రాజీ, నీకు విషయం చెప్తానే, నీకు బొత్తిగా ఏమీ తెలియదు. నాకు నీకన్నా ముందుగా పెళ్ళయిందిగా మరి. మా ఆయన ఎప్పుడు నాకు ఏవో కబుర్లు చెప్తూ ఉంటాడు. నన్ను తన దగ్గరే పడుకోమంటాడు. అస్తమానం ముద్దులు పెట్టుకుంటూ ఉంటాడు. అసహ్యంతో మొహం ముడుచుకుంది రాజ్యం. చటుక్కన లేచి నిలబడింది. ఛీ, మా ఆయన అలాంటి వాడేం కాదు, ఎంతో మంచివాడు. అప్పుడే లేచావే, కూర్చో, నా మాటేగా చెప్తుంటా. నాకేమొద్దు, నేను పోతున్నాను. గాలిలా పరుగు తీసింది రాజ్యం. ఒసేవు, బింది తెచ్చావే, నీళ్లు తీసుకెళ్ళు. కనుచూపు మేరలో కనిపించలేదు రాజ్యం. సీత నీళ్ల బిందె భుజం మీదకెత్తుకుంది. దీనికి వయసుతో పాటు బుద్ధి పెరగలేదు ఏమి కర్మ అనుకుంటూ. ఇక గర్వంగా నవ్వుకుంది రాజ్యలక్ష్మి. కాలం ఎంత చిత్రమైంది. గతం తలుచుకుంటూ ఉంటే ఎంత ఆశ్చర్యంగా ఉంది. సుదీర్ఘమైన నాలుగు సంవత్సరాలు నాలుగు క్షణాల్లా గడిచిపోయాయి. ఆ నాలుగేళ్లలోనూ రాజ్యం అత్తారింటికి వెళ్ళలేదు. పెళ్ళైన దగ్గర నుంచి కొత్త కోడలికి అత్తవారు బట్టలు, నగలు, బహుమతులు పంపుతూనే ఉన్నారు. ఓసారి రాజ్యం అత్తగారు కోడల్ని చూడటానికి వచ్చినప్పుడు అంది, మా రఘు జాతకంలో కాస్త చిన్నతనంలోనే పెళ్లి చేస్తే క్షేమమని ఉంది. బంగారు బొమ్మలాంటి పిల్ల కూడా కుదిరింది. కళ్యాణం జరిపించేశాం. ఎలా చూసినా ఇద్దరూ చిన్నవాళ్లే. అప్పుడే ఏం కాపురాలు, అందుకే శోభనం కూడా చేయలేదు. రెండు మూడేళ్లు పోయాక అన్ని ముచ్చట్లు తీర్చుకోవచ్చు, జీవితకాలం అంతా ఉన్నదేగా. వియ్యపురాలి మాటలు ఎంతైనా నచ్చాయి రాజ్యం వాళ్ళ అమ్మకి. ఓ నాలుగేళ్ల పాటు పిల్లని తన చాటునే ఉంచుకుంటే దానికి కాస్త లోకజ్ఞానం తెలిసి కాపురం చేసుకుంటుంది అనుకుంది. కూతుర్ని బొత్తిగా చిన్నపిల్లని చేసి కసరకుండా దగ్గర కూర్చోబెట్టుకుని మాట మంచి చెప్పటం సాగించింది. నేను వినను పో అంటూ పరిగెత్తే రాజ్యం కాసేపు కుదురుగా కూర్చోటం నేర్చుకోగలిగింది. మా ఇంట్లో పుస్తకాలు అవి ఉంటాయిగా, జాగ్రత్తగా తీసుకెళ్ళి చదువుకోరాదు అంది ఓసారి జానకి. రాజ్యం మూతి మూడు వంకర్లు తిప్పింది. నాకేం అక్కర్లా. రాజ్యం వాళ్ళమ్మ కూడా కూతురికి రోజుల తరబడి నూరిపోసింది. ఆయన బిఏ పాస్ అయ్యాడు. నీకు పుస్తకం చదవటమైనా రాకపోతే ఇక నీతో ఏం మాట్లాడతాడు? జానకి ఇస్తానంటోందిగా, ఒక్కొక్క పుస్తకం తెచ్చుకుని చదువుకోరాదు.
గుణం కుదిరింది రాజ్యానికి. ఒక పుస్తకం తెచ్చి బొమ్మలు చూసుకుంది. ఇంకో పుస్తకంలో ఏదో కథ చదివింది. ఇదేమిటి జానకి, ఇలా ఉందే కథ? ఆ అబ్బాయి ఆ అమ్మాయిని అలా పట్టుకుంటాడే అంటూ సందేహం వెలిబుచ్చింది. జానకి నవ్వి మరో ఉత్తరం ఇచ్చింది, పుస్తకం ఇచ్చింది. సీత రెండో పురిటికొచ్చింది. రాజ్యాన్ని చూస్తూ నవ్వుతూ అంది, నువ్వు కాపురానికి వెళ్ళలేదు కానీ ఈసరికి నీకు కూతురు పుట్టేది. రాజ్యం ఒళ్ళు జల్లుమంది. కూతురు తనకి? అమ్మో ఎలా? అసలు సీతకి పిల్లలు ఎలా పుడుతున్నారు? కాపురానికి వెళ్ళటానికి పిల్లలు పుట్టడానికి సంబంధం ఏమిటో అంతగా అర్థం కాకపోయినా ఎందుకో కాస్త సిగ్గు వేసింది రాజ్యానికి. గబగబా ఇంటికెళ్ళి మంచం మీద బోర్లా పడుకుని ఎన్నడూ లేని విధంగా రాజ్యం తనలో తాను ఎన్నో ప్రశ్నలు వేసుకుంది. జవాబు కోసం ఆలోచిస్తూ ఆనాటి నుంచి ప్రతి క్షణం ఆలోచిస్తూనే ఉంది. దీర్ఘంగా నిట్టూర్చింది రాజ్యలక్ష్మి. ఓ పిచ్చి లోకంలో గంతులేస్తూ తిరిగే ఆనాటి రాజీకి అందరిలా అవగాహన చేసుకోగలిగే తనకి అసలు పోలికెక్కడ? బొత్తిగా ఏమీ అర్థం చేసుకోలేని ఆ అమాయక స్థితిలోనే జీవితాంతం ఉండిపోతే ఎంత సుఖపడేది తను. రాను రాను తనకు తెలిసొచ్చిన ఈ లోక జ్ఞానం బ్రతుకుని భారం చేయటానికి కాకపోతే ఎందుకు? తనకు ఆలోచించటం చేతనైంది మొదలు ఆ ఆలోచనలన్నిటినీ భర్త చుట్టూనే భ్రమింపజేసింది. పెళ్లిపీటల మీద చూడగలిగిన ఈ సుందర రూపాన్ని వేయి రెట్లు ఉన్నతం చేసుకుంది. రోజులు యుగాలుగా నిరీక్షించింది. కానీ కానీ తనకు దక్కిందేమిటి? తను అనుభవించిందేమిటి? సిగ్గుల పెళ్లి కూతురై మనసంతా కోరిక నింపుకుని అత్తవారింటికి వచ్చిన తను తెలుసుకోగలిగిన ఆ నిజం, తన ఆశాసౌధాలను మూలమట్టం చేసిన ఆ నిజం, తన నిండు జీవితాన్ని అంధకారమయం చేసిన ఆ నిజం ఎంత ఘోరమైంది, ఎంత భయంకరమైనది. రా రాజ్యం బుగ్గల మీదుగా కన్నీటి బొట్లు జారిపోయాయి. ఇక ఏదో అలికిడైతే ఉలిక్కిపడింది రాజ్యం. వరండా పొడుగున దృష్టి సారించి చూసింది. ఏమీ కనిపించలేదు. మేడ మీద గదులన్నీ నిశ్శబ్దంతో నిండున్నాయి. నెమ్మదిగా దృష్టిని తోటకేసి మళ్లించుకుంది. పండు వెన్నెల్లో పునీతమవుతోంది లోకం. తోటలో విరగబూసిన పువ్వులు విస్పష్టంగా కనిపిస్తున్నాయి. సువాసనలను వెంట తెస్తున్న చల్లగాలి మృదువుగా తాకి మత్తు కలిగిస్తోంది. రాజ్యం నిర్లిప్తంగా చందమామలోకి చూస్తూ నిల్చుంది ప్రతిమలాగా. అకస్మాత్తుగా రెండు బలమైన హస్తాలు రాజ్యాన్ని చుట్టుకున్నాయి. చటుక్కున నుదుటి మీద ఒక ముద్దు ముద్ర పడింది. పెనుగులాడుతూ కెవ్వుమని అరవబోయిన రాజ్యం నోటికొక చెయ్యి అడ్డుపడింది. నవ్వుతూ చూశాడు సుధాకర్. నేనే నేనే మ్రాన్ పడిపోయింది రాజ్యలక్ష్మి. దీర్ఘంగా చూస్తూ ఉండిపోయింది మరిది కేసి. సుధాకర్ అంటే రాజ్యంకేమంత అభిమానం లేదు, మంచి అభిప్రాయమూ లేదు. సంవత్సరాల తరబడి పరీక్షలు పాస్ అవ్వని మరిది, వేల కొద్ది రూపాయలతో తాత్కాలికంగా పరారయ్యే మరిది, ఎప్పుడూ తనకేసి కోరగా చూసి కళ్లతో నవ్వే మరిది, విశృంఖలతకు దాసుడైన సుధాకర్ ఇలా అకస్మాత్తుగా అర్ధరాత్రి రాజ్యలక్ష్మి శరీరం దహించుకుపోయింది. అభిమానంతో కళ్ళ నిండా నీళ్లు నిండాయి నిస్సహాయతతో. ఏమిటి ఆలోచిస్తున్నావు రాజా?
తలెత్తింది రాజ్యం విభ్రాంతిగా. పది మంది ఎదుట మన్నించి గౌరవించే మరిది రెట్టించాడు సుధాకర్. ఏమిటో అంత మౌనం? ఏం లేదు, తల తిప్పేసుకుంటూ అంది. ఎందుకు లేదు? నా గురించి ఆలోచిస్తున్నావు కదూ? ఏ, నేనేం అన్యాయం చేశానా? నీ మనసంతా తీరని వేదంతో మండిపోతూ ఉంటుంది కదూ? అదేమిటో నేను చెప్పనా? బ్రతుకంతా ఇంత అనుభవరహితంగా ఎలా గడుపుతావు? నీకు సుఖపడాలనే కోరిక లేదా? నా మాట విను రాజా, నా నీ జీవితానికి ఎంతో విలువుంది, దాన్ని నాశనం చేయకు. భగవంతుడు కూడా మెచ్చడు. నీ వంటి కన్నె పిల్లలని ఆయన ఎప్పుడూ క్షమిస్తాడు. రాజ్యం శరీరం జలధరించింది. చెంపల మీదుగా చేతులు కప్పుకుని నేల చూపులు చూస్తూ నిల్చుంది. ఎందుకంత బాధపడతావు? నా గదిలోకి వస్తావా? ఏమైనా మాట్లాడుకుందాం. మరి నిలవలేకపోయింది రాజ్యలక్ష్మి. పెళ్ళు బికుతున్న దుఃఖాన్ని అణిచిపెట్టుకుంటూ తడబడే కాళ్లతో నెమ్మదిగా తన గదిలోకి నడిచి తలుపులు మూసుకుంది. భగవాన్, నా వంటి కన్నెపిల్లను నువ్వు క్షమిస్తావా? దుఃఖం ఆగలేదు. సుమారు సంవత్సరం కిందట శోభనం రాత్రి. ఆ రాత్రి సిగ్గుపట్టం పూర్తిగా అప్పుడే తెలిసింది రాజ్యానికి. పాము కుబుసం లాంటి తెల్లటి పట్టుచీర, శంఖాల వంటి మల్లె మొగ్గల జడ, చిరునవ్వులతో మెరిసిపోతున్న మొహాన్ని దిద్దుకున్న కళ్యాణం బొట్టు, ఊహలలో తేలిపోతున్న మనసు, వివశత పొందుతున్న శరీరం. తలదించుకుని క్రీగంటా చూస్తూ అలా నుంచునే ఉంది రాజ్యం. రఘునాథ్ ఇహలోక విషయాలకు అతీతుడైన యోగిలాగా పడక కుర్చీలో వెనక్కి వాలి నుదుటి మీద చెయ్యి వేసుకుని కూర్చునున్నాడు. మెడనొప్పి పుడుతుంటే తల ఎత్తి సన్నటి వేళ్లతో మెడ మీద ఒత్తుకుంది రాజ్యలక్ష్మి. దోమతెర చుట్టూ వ్రేలాడుతున్న పువ్వుల దండ నెమ్మదిగా జారి క్రింద పడబోతే చటుక్కున మంచం దగ్గరికి రెండడుగులు వేసి ఆ దండ అందుకుంది. గాజులు గల్లుమన్నాయి. నెమ్మదిగా కళ్ళు విప్పి చూశాడు రఘునాథ్. నిద్ర వస్తోందా? పడుకుంటావా? అమితంగా సిగ్గుపడిపోయింది రాజ్యలక్ష్మి. పడుకో రాజ్యం, ఎంతసేపు నుంచుంటావు? కాదన్నట్టు తల తిప్పింది. లేదు, నిద్ర రావటం లేదు. మళ్ళీ మౌనం. తను వచ్చినట్టు తెలిసి ఉన్న భర్త ఇంతసేపటికి ఈ విధంగానా పలకరించటం? తన రాక కోసం ఆయన ఎదురు చూడటం లేదా? మరికొంతసేపు నిలబడి కిటికీ దగ్గరికి నడిచింది. రఘునాథ్ రాజ్యం కేసి చూశాడు. రాజ్యం చిన్నగా నవ్వుతూ అంది, పోనీ మీరు నిద్రపోరాదు, ఎంతసేపు అలా కూర్చుంటారు? లేదు రాజ్యం, నాకు నిద్ర రావటం లేదు. అతని కంఠస్వరంలో దైన్యం ధ్వనించింది. దాన్నేమీ పట్టించుకోకుండా కాస్త ధైర్యంతో దగ్గరికి నడిచింది. సిగ్గు కూడా కొంతవరకు పారిపోయింది. మీరేమిటో ఆలోచిస్తున్నారు కదూ, ఎవరిని గురించి? చిలిపిగా అడిగింది. రఘునాథ్ తదేకంగా చూశాడు రాజ్యం మొహంలోకి. రాజ్యానికి ఏమిటో భయమేసింది. అతనిలో అంత ఉదాసీనత దేనికి ఆ సమయంలో? రాజ్యం, అతని గుండెల్లోంచి వచ్చింది ఆ పిలుపు. ప్రేమగా చూసింది రాజ్యం. ఏమిటి రాజ్యం, నీకెవరైనా అన్యాయం చేస్తే నువ్వేం చేస్తావు? వాళ్ళని క్షమిస్తావా? తేలికగా నవ్వింది. ఎలా క్షమిస్తాను?
నన్నైతే ఛీ, మీరు నాకెందుకు అన్యాయం చేస్తారు? నీ సుఖం నీ సంతోషం శాశ్వతంగా కరువైపోయాయని తెలిస్తే, నీ జీవితం ఒట్టి మోడైపోయిందని గ్రహిస్తే ఏం చేస్తావు చెప్పు రాజ్యం. ఏమిటి మీరు ఎలా మాట్లాడుతున్నారు? ఇంకేం మాట్లాడను రాజ్యం. వద్దు వద్దనుకుంటూ నేను ఈ మెడలో తాళి కట్టాను. మన పెళ్లి జరిగింది మొదలు నేను ఏడవని రోజు లేదు. అయోమయంగా చూసింది రాజ్యం. ఏ ఏమైంది? నేనంటే మీకు ఇష్టం లేదా? విరక్తిగా నవ్వాడు రఘునాథ్. నువ్వంటే నాకిష్టం లేదు. నా కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకున్న నువ్వంటే నాకిష్టం లేదు. కానీ నా ఇష్టం ఎలా వ్యక్తపరచను రాజ్యం? ఎంత ఇష్టం ఉండి ఏం ప్రయోజనం? నిన్ను నేనేం చేసుకోను? నువ్వు నాకేమవుతావు? రాజ్యం గుండెలు దడదడలాడాయి. భయంతో పిచ్చి చూపులు చూస్తూ అంది, మీరేమంటున్నారో నాకేం అర్థం కావట్లేదు. నేను మీకేమీ కానా? మీ భార్యను కానా? కావు రాజ్యం, కావు. సోదరివి, తల్లివి, దేవతవి. చెవులు మూసుకుంది రాజ్యం. బొటబొట కన్నీళ్లు జారిపడ్డాయి. భార్యగా ఇష్టపడలేని నన్ను నన్ను మీరెందుకు పెళ్లి చేసుకున్నారు? స్త్రీ వాంఛలేని నపుంసకుడు ఏ స్త్రీనైనా భార్యగా ఇష్టపడగలడా? అదిరిపడింది రాజ్యలక్ష్మి. రఘునాథ్ కళ్ళల్లోకి తీవ్రంగా చూస్తూ ఉండిపోయింది. నిన్ను క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు. కానీ నేను చేసిన పొరపాటును నీ దగ్గర ఒప్పుకోవలసిన గడియ వస్తుందని నాకు తెలుసు. నా బలహీనతను కనిపెట్టిన రోజుల్లో ఇంట్లో పెద్దవాళ్లంతా కూడబలుక్కుని నా ఇష్టాన్ని లెక్క చేయకుండా గబగబా మీ సంబంధం వెదికి పెళ్లి చేశారు. కుటుంబ గౌరవం కోసం, నా లోపాన్ని ఎవరూ వేలెత్తి చూపకుండా ఉండటం కోసం వైద్యాల వల్ల క్రమంగా నా రోగం చక్కబడుతుందని ఆశించిందంతా నిరాశే అయింది. ఎంతోమంది డాక్టర్లు పరీక్ష చేశారు, వైద్యం నడిపారు. ఫలితం శూన్యం. అది నా దురదృష్టం అన్నాడు. కానీ ఎవరికది దురదృష్టంగా పరిణమిస్తుందో నాకు తెలుసు. నేను మహాపాపం చేశాను రాజ్యం. నీ బ్రతుకు సర్వనాశనం చేశాను. కానీ అదంతా నేను నా స్వార్థం కోసం మనస్ఫూర్తిగా మాత్రం చేయలేనని చేయలేదని నువ్వు విశ్వసిస్తే చాలు. నా పాపానికి పరిహారం లభిస్తుంది. నా మాటలు నమ్ము. నమ్మగలవా రాజ్యం? రాజ్యలక్ష్మి మాట్లాడలేదు. స్థాణువైపోయింది. తలుచుకుంటున్న కొద్దీ రాజ్యం ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీవ్రమయ్యాయి. కళ్ళు రెండు నిప్పు కణికల్లా జ్వలించాయి. ఆవేశంలో శరీరం వణకసాగింది. మోసం, అంతా తనని మోసం చేశారు. తన బ్రతుకు గాఢాంధకారం చేశారు. తనేం చేయాలి? తనేం చేయాలి? ఎందుకు క్షమించాలి? క్షమ పొందే అర్హత ఎవరికుంది? తనేమైనా చేస్తుంది. ఎవ్వరూ అడ్డగించలేరు. భర్తే కాదు, భగవంతుడు కూడా. తను సుఖపడాలి, బంధాలు తెంచుకోవాలి, నీతి నియమాలు విస్మరించాలి. తనకు జరిగిన మోసానికి ప్రతీకారం చేసి తీరాలి. ఆవేశంతో లేచింది రాజ్యలక్ష్మి. గది తలుపులు గెంటు గెంటుకుని లోపలికొచ్చిన రాజ్యాన్ని చేతుల్లోకి తీసుకుని తలుపులు మూశాడు సుధాకర్ గర్వంగా నవ్వుతూ. ఇక సుధా సుధాకర్ పదే పదే ఉచ్చరించుకుంది రాజ్యం. ఆమె కళ్ళు అరమోడుపులయ్యాయి. పెదవుల మీద చిరునవ్వు చెందింది. రాజ్యలక్ష్మితో బయలుదేరిన తెగువకు సుధాకర్ కూడా విస్తుపోయాడు. అత్తగారి రాక తెలిసి కూడా రాజ్యం సుధాకర్ గదిలోంచి వెళ్ళలేదు. ఆవిడే చూసి చూడనట్టు వెనక్కి వెళ్ళిపోయింది. మరోసారి వరండా చివర చిమ్మ చీకటిలో పూల కుండీల పక్కన సుధాకర్ చేతుల్లో ఉన్న రాజ్యం మెట్లెక్కి వస్తున్న రఘునాథుని చూసి కూడా తప్పుకోలేదు. తలదించుకుపోయాడు రఘునాథ్. రాజ్యం గర్వంగా సుధాకర్ కళ్ళల్లోకి చూసింది. సుధా, నువ్వు నిజంగా సుధాకరుడివే, నీలో రక్తం కాదు అమృతం ప్రవహిస్తోంది అంది ఆవేశంగా. ఇక ఉయ్యాల్లో ఊగుతున్న పసిబిడ్డ మీద చాలా చమత్కారాలు వచ్చి పడ్డాయి. పిల్లాడికి పినతండ్రి పోలికలే వచ్చాయి. పేరంటాళ్ల హాస్యాలలో వ్యంగ్యం కొట్టవచ్చింది. రాజ్యం హృదయంలో అర్థం లేని వెలితి ఏర్పడింది. కొడుకుని తీసుకెళ్లి అందించినప్పుడు పసివాణ్ణి హృదయానికి హత్తుకున్నాడు రఘునాథ్. బాబు బలహీనంగా ఉన్నాడు రాజ్యం, డాక్టర్కి చూపిస్తే మంచిది కదూ. పసిబిడ్డల విషయం నీకు మాత్రం ఏం తెలుసు అంటూ వాడి ఒళ్ళు నెమరసాగాడు. రాజ్యం తలదించుకుని కూర్చోటం తప్ప భర్త మొహంలోకి చూడలేకపోయింది. తర్వాత పసివాణ్ణి సుధాకర్కి చూపిస్తే అదో రకంగా నవ్వుతూ చూశాడు. పిల్లాడి బుగ్గ మీద చిటికలేస్తూ అన్నాడు, ఏరా మీ నాన్నెవరో నీకు తెలుసా? తెలియకపోతే మీ అమ్మనడుగు చెప్తుంది అంటూ వారగా చూశాడు రాజ్యం కేసి. రాజ్యం చాలాసేపు మౌనంగానే కూర్చుంది. ఏదో గుర్తుకొచ్చిన వాళ్ళ సుధాకర్ డెస్క్ తెరిచి ఒక కవర్ తెచ్చి అందిస్తూ, చూడవై మీ చెల్ల ఎలా ఉందో అన్నాడు నవ్వుతూ. పరధ్యానంగా కవర్ తెరిచిన రాజ్యం ఆశ్చర్యంగా చూసింది అందమైన యువతి ఫోటో కేసి. నీకేమవుతుందో, తోటి కోడలో సవతో? రాజ్యం శరీరం గగురుపాటు చెందింది. నేల చూపులు చూస్తూ కొంతసేపు కూర్చుంది. నేను విన్నది అబద్ధం కాదన్నమాట. ఏమిటి, ఏం విన్నావు? రాజ్యం తలెత్తి సుధాకర్ మొహం కేసి దీక్షగా చూసింది. నువ్వు పెళ్లి చేసుకుంటున్నావా సుధాకర్? అంటే విస్మయంగా అన్నాడు సుధాకర్. నేను పెళ్లి చేసుకోకూడదనా? ఏమిటి రాజా నువ్వనేది? రాజ్యానికి ఎంతో మాట్లాడాలనుంది, ఏమీ మాట్లాడలేకపోయింది. నాన్నకు కట్నం నచ్చింది, అమ్మకు సాంప్రదాయం నచ్చింది, నాకు నువ్వు చూసావుగా అందం నచ్చింది. నిజం చెప్పు, ఊర్వశిలా లేదు? ఆ మృదువైన పెదవులు, విశాలమైన కళ్ళు. సుధాకర్ దుఃఖం అణుచుకోలేకపోయింది రాజ్యం. అంతా నన్ను అన్యాయం చేశారు. అందరినీ విమర్శించిన నువ్వు నువ్వు కూడా నన్ను మోసం చేశావు. మీకేం డబ్బు చాటున మీ లోక మీ లోపాలన్నీ కప్పిపుచ్చుకున్నారు. చూసి చూడనట్టు మన సంబంధాన్ని ప్రోత్సహించారు. ఇప్పుడు నీకు పెళ్లి చేస్తున్నారా? పెళ్ళి. సుధాకర్ నుదురు చిట్లించాడు. నీకేం మతిపోయిందా? పెళ్లి మానుకుని మన సంబంధం శాశ్వతం చేసుకున్నామని లోకానికి రుజువు చేద్దామా? నీ వంటి వాళ్ళందరికీ కర్మ సిద్ధాంతం ఉండనే ఉందిగా. రాజ్యంలో క్రోధావేశం కట్టలు తెంచుకుంది. నా కర్మకు బడి నన్ను ఏడవనివ్వకుండా నువ్వెందుకు నా దారికి అడ్డు తగిలావు?
నేను అడ్డు తగలకపోతే నీ దారి నిరాటంకంగా సాగేదేనా? సుధాకర్, కోపగించుకోకు రాజు, ఒక్కటి ఆలోచించు. నీలా నిన్ను మోగ బ్రతుకు, నన్ను కూడా మోగ బ్రతుకు బ్రతకమంటావా? నీలా నీకు మతుండే మాట్లాడుతున్నావా? నిజంగా మతిపోయినట్టే చూసింది రాజ్యలక్ష్మి. ఈ కథ పంతొమ్మిది వందల అరవై నాలుగు ఆగస్ట్ అభిసారిక పత్రిక నుంచి ప్రచురితమైంది. చూసారా కథ చివరికి ఎలా ముగిసిందో? పగిలిన అద్దం, కపటము మోసపూరితం అయిన సంస్కృతి సృష్టించే ఒక సమస్యకు చెందిన కథ ఇది. శరీరానికి సంబంధించిన అన్ని జబ్బులలాగే నపుంసకత్వం కూడా ఒక జబ్బు. అది కుదరని స్థితికి చేరితే శారీరక లోపంగా లెక్కే. అలాంటి స్థితిలో ఉన్న పురుషుడు వివాహానికి అర్హుడు కాడు. కానీ ఎంత నీచానికైనా ఒడిగట్టే మన సంస్కృతి వంశ మర్యాదలకే ఎక్కువ విలువ ఇస్తుంది. ఆ మర్యాద కూడా ఎంత అబద్ధమో చాటుగా మాటుగా అందరికీ తెలిసిందే. రాజ్యలక్ష్మి తనకు అన్యాయం చేసిన వారి మీద ప్రతీకారం కోసం, శారీరక ఆనందం కోసం తనెప్పుడు చిన్నచూపు చూసే ఇంకో పురుషుడితో రహస్య సంబంధం పెట్టుకుంది. ఈ కథలో రాజ్యలక్ష్మి భర్తను సంస్కారవంతుడిగా చిత్రించడం జరిగింది. తన పరిస్థితిలో వీలైనంత వరకు భార్య సుఖం కోసం ప్రయత్నించడం సంస్కారమే. కానీ ఆ సంస్కారం వంశమర్యాదల పరిధికి లొంగి ఉండేదే. తన భార్య రహస్యంగా ఇంకొక పురుషుడి ద్వారా బిడ్డని కన్నా అంగీకరించగలడు. కానీ తన శారీరక లోపం పూర్తిగా నిర్ధారణ అయిన తర్వాత భార్యకు విడాకులు ఇచ్చి ఆమెను ఇంకో వివాహం చేసుకోమని ప్రోత్సహించలేకపోయాడు. ఎందుకంటే అది వంశ మర్యాద కాదు కాబట్టి. రాజ్యలక్ష్మి కూడా తన ఆత్మగౌరవం గుర్తించుకోకుండా రహస్య సంబంధానికి లొంగడం తప్ప అంతకన్నా సాహసంగా స్వతంత్రంగా ఇంకొక వివాహం చేసుకోగలిగే పరిస్థితులు లేవు. సమస్యల్ని న్యాయంగా పరిష్కరించగలిగే సమాజ పరిస్థితులు ఉన్నప్పుడు మానవులు సమస్యల్లో ఇరికి అశాంతితో కొట్టుకునే దౌర్భాగ్యం ఎంత మాత్రం ఉండదు. అలా అనిపిస్తుంది చివరికి మనకందరికీ కూడా. Thank you, thank you very much.